గోశాలలో పంపిణీ చేసే కోడలను వ్యవసాయ అవసరాలకు మాత్రమే ఉపయోగించాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా సూచించారు. సోమవారం సాయంత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించిన తిప్పాపూర్లోని గోశాలలో దరఖాస్తు చేసుకున్న రైతులకు వంద జతల కోడలను, రెండు వందల జీవాలను అధికారులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గోశాల నుంచి పంపిణీ చేసే కోడలను కేవలం వ్యవసాయ అవసరాలకు మాత్రమే ఉపయోగించాలని స్పష్టం చేశారు. వాటిని పక్కదారి పట్టిస్తే కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. కోడల సంరక్షణకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని వ్యవసాయ విస్తరణ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ కోడల స్థితిగతులపై ఆరా తీస్తారని తెలిపారు. కోడళ్లు పొందిన రైతులు వాటి సంరక్షణ బాధ్యతను పక్కాగా చూడాలని సూచించారు. వాటిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి సంరక్షించాలని కలెక్టర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఈవో వినోద్, జిల్లా వ్యవసాయ అధికారి అఫ్జల్ బేగం, పశు వైద్య అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.